త్రిమూర్తి స్వరూపిణి అయిన పార్వతీ దేవిని స్తుతిస్తూ నమస్కరిస్తూ చేసే
శివదాసులం మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. మేము మొట్టమొదటగా ప్రతి ఒక్కరికి ఒకటే తెలియచేయాలనుకుంటున్నాం. ఈరోజు ఇది సనాతన సన్స్ పరివార వారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పని తెలిసిన తర్వాత అనేక కార్యక్రమాలు ఉన్న ఆ కార్యక్రమాలన్నీ పక్కన పెట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి రావడానికి ముఖ్య కారణము మా భైరవ కోసం. ఈరోజు నేను ఒక్కడనే కాదు, ఈ సభా వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరూ కూడా భైరవని చూసే వచ్చారు. ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి చాలా దూర ప్రాంతాల నుంచి ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా శ్రీ అపిత కుచాంబ సమేత శ్రీ అరుణాచలేశ్వరుని సంపూర్ణ మంగళశాసన ఆశీస్సులు అందజేస్తూ, మేము మాట్లాడాలనుకుంటున్న ప్రతి వాయిస్ కూడా ఆడిటోరియంలో సభా వేదిక మీదే ఆ వాయిస్ని ఇవ్వాలని చెప్పని సిద్ధమయ్యాము. కావున మిగతా వాళ్ళకి అవకాశం కల్పించి, ఎందుకంటే ఆ సభా వేదిక మీద అందరూ మాట్లాడడానికి సాధ్యపడదు కాబట్టి మిగతా వాళ్ళకి అవకాశం ఇచ్చి మాట్లాడే వాళ్ళకి ఈ యొక్క వాయిస్ ఇవ్వడానికి మేము అవకాశం కల్పిస్తున్నాము. ముందుగా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సింది ఒకటే, శివాయ విష్ణు రూపాయ, శివాయ విష్ణు రూపాయ విష్ణస్తు హృదయ శివ. శివకేశవులకి భేదం లేదు. ఫస్ట్ ధర్మం నిలబడాలంటే ధర్మం లోపలున్న ఈ బొట్లు, ఈ బొట్లు, ఆ బొట్లు మాత్రమే మన అలంకారానికి అవి అలంకారంగా అవపడుతున్నాయి. లోపల దేహంలో శివుడు నారాయణుడు ఒకటే అనే భావాన్ని మనతో పాటు మన శిష్య బృందానికి కూడా మనం అలవాటు చేయాలి. అప్పుడే మనలో ఉన్న ఇవి తగ్గుతాయి. అప్పుడు ధర్మం మీద కరెక్ట్గా పోరాటం చేయడానికి మనకు ఒక అస్త్రాల్లాగా, ఎలాంటి అస్త్రాలంటే వజ్రాయుధాల్లాగా, త్రిశూల రక్షణలాగా అవి మన మనుగడని ముందుకు తీసుకెళ్ళడానికి అవి దోహదపడతాయి. అందరు చక్కగా నేను చెప్తాను, నేను హరహర అంటాను, మీరు గోవింద అనండి. నేను గోవింద అంటా, మీరు హరహర అనండి. అక్కడతో ఈ సభని, మా యొక్క ప్రసంగాన్ని ఇక్కడ ముగిస్తాము. మరలా ఆడిటోరియంలో మేము ఇవ్వవలసిన వాయిస్ని అక్కడ ఖచ్చితంగా అందరికీ అర్థమయ్యే రీతిలో మేము అందిస్తాము. హరహర హరహర, అందరు ఇలా అనాలి గోవింద అంటే. హరహర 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 గోవింద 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 నేను జై శ్రీరామ్ అంటా, మీరు జై సీతారాం అనండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేను ఓం శక్తి అంటా, మీరు పరాశక్తి అనండి. ఓం శక్తి, ఓం శక్తి, పరాశక్తి, పరాశక్తి. నేను జై గురు దత్త అంటా, మీరు శ్రీ గురు దత్త అనండి. జై గురు దత్త, జై గురు దత్త, జై గురు దత్త. భారత్ మాతా కీ, భారత్ గోమాత కీ జై. హింద్.